నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఆగస్టు ఎనిమిదవ తేదీ గురువారం రోజున రాసులలో రెండవ రాశి వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే మీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే, చంద్రుడు పంచమ స్థానంలో సంచారం చేస్తున్న కారణంగా రేపు మీకు కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. అయితే మీరు ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మీకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే అదేంటంటే గనుక మీరు రేపటి రోజున చెప్పుడు మాటలకు దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి ఘర్షణ వాతావరణాన్ని దూరం పెట్టండి. రేపు మీతో కొందరు కావాలి అని గొడవకు దిగుతారు. అయితే ఎవ్వరి మాటలు లక్ష్య పెట్టకండి. అందరినీ మిత్రభావనతోనే చూడండి. ఇలా చేయడం వల్ల మీకే మంచిది, లేదంటే ఇబ్బందుల నుండి తప్పించుకోవడం చాలా కష్టం. ఏ పని చేసినా ఆలోచించి చెయ్యాలి. విద్యార్థిని విద్యార్థులకు కూడా రేపు మీరు ఇతరుల మీద ఆధారపడకపోతేనే మంచిది. ఇతరుల మీద ఆధారపడితే నష్టం తప్పదు. రేపటి రోజున మీరు నిరుత్సాహానికి గురి అవుతారు. అయితే మీకు మీరే రేపు మోటివేట్ అవ్వాలి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. అయితే మీరు మీలోని వ్యతిరేక భావనను అలాగే భయాలను వదిలివేయాలి. దీనికే ప్రయత్నించాలి మీరు. ఇక స్టాక్ మార్కెట్లో అలాగే క్రిప్టో కరెన్సీలో స్పెక్యులేషన్ వంటి వ్యవహారాలు మీకు రేపటి రోజున అంతంత మాత్రమే సాగుతూ ఉంటాయి. లాభాలు రావు, అలాగని నష్టాలు ఏమీ ఉండవు. ఆర్థిక పరిస్థితి అనేది అనుకూలంగానే ఉంటుంది. మీరు ఖర్చులను తగ్గించుకోవడానికే ప్రయత్నించండి. ఆర్థిక మార్గాల ప్రయత్నాలు చేయండి. డబ్బు సంపాదన కోసం బాగా తపిస్తారు. మీ ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఉద్యోగిని ఉద్యోగులకి రేపు అనుకూలంగానే ఉంటుంది. పనులు సవ్యంగానే సాగుతాయి. ఎలాంటి నిరాశ మిమ్మల్ని వేధించలేదు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం మీకు దక్కబోతోంది. వ్యాపారులకు కూడా ఎటువంటి మార్పులు ఉండవు. అయితే మీరు కొత్త విషయాలు నేర్చుకోవాలి అనే ఆలోచన చేస్తున్నట్లయితే అది మీకు ఫలించబోతోంది. ఇంటికి సంబంధించిన మరమ్మతులు చేస్తారు. ఇంటి పనులలో మీ కుటుంబం మీకు హెల్ప్ చేస్తారు. ఎటు చూసినా మీకు అన్ని విధాలా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ముఖ్యంగా కొత్తగా భాగస్వామ్య వ్యాపారులకు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మీరు భాగస్వామ్య వ్యాపారంలో ఉంటే ఏం కాదు, కానీ కొత్తగా భాగస్వామ్య వ్యాపారం మొదలు పెట్టాలని అనుకునే వారికి మాత్రం ఇప్పుడు మరికొంత జాగ్రత్తలు అనేవి తీసుకొని చేయండి, లేదా వదిలివేయండి. ఇక అలాగే లాటరీలు, జూదం, మద్యపానం వంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో కాస్త ఒత్తిడి ఉంటుంది, కానీ అది పెద్ద సమస్య అవ్వదు. ఇక అలాగే ఉద్యోగ బదిలీలు మాత్రం ఆలోచించకండి. ఉద్యోగంలో ఇతరులు మిమ్మల్ని అనుకోని ఇబ్బందులతో గురి చేస్తారు. వాటన్నిటిని తట్టుకోవాలి. మీకు టైం వస్తుంది. వారందరికీ ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి పరిస్థితికి వస్తారు. అప్పుడు మీరంటే ఏంటో వారికి తెలుస్తుంది. అప్పటి వరకు మీరు ఓపికగా ఉండాలి. ఇక రేపు ఈ రాశివారు గణేష స్తోత్రాలు ఉదయాన్నే చదువుకోండి. వీలైతే ఆలయానికి వెళ్ళి వినాయకుడికి అర్చన చేయించండి. శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.